జనసేన పార్టీ నాయకుడు బండారు రవికాంత్ రాష్ట్ర స్థాయి పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి స్థానిక బోసురోడ్డులోని పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా తరలి వెళ్లారు. tenali కి చెందిన జనసేన నాయకుడు బండారు రవికాంత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్గా నియమితులైన విషయం తెలిసిందే. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులతో నియమితులైన రవికాంత్ బుధవారం తాడేపల్లి మండలం వడ్డేవరంలోని గోపు వేదికపై బోర్డు ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొని ప్రమాణం చేశారు. అంతకుముందు tenali బోసురోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా రవికాంత్ కు పలువురు పార్టీ నాయకులు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఏదైతే మా నాయకుడు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అట్లానే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో నన్ను ఎంఎస్ఎంఈ కార్పొరేషన్కి డైరెక్టర్గా నియమించినందుకు దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి శివశంకర్ గారికి అందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకంతో ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు నన్ను ఈ పదవికి ఎంపిక చేయటం, ఆ పదవికి తగ్గట్టుగానే ఆయన ఏదైతే ఆశయాలతో ముందుకు వెళ్ళారో ఆ ఆశ ఆ ఆశయాలన్నింటిని కూడా నేను తూచా తప్పకుండా పాటిస్తానని, ఆయన అవల అవలంబిస్తున్న ఏదైతే పద్ధతి ఉందో ఆ పద్ధతిలోనే ప్రజల ద్వారా ఒక మంచి కార్యక్రమాల్ని జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ నుంచి పేరు పొందే విధంగా ఆయన పేరుని ఒకటికి వందింతలు మేము ఆయన నిలబెట్టే విధంగానే మేము మా ప్రయాణం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా మీద ఇంత నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చి నాతో పాటు మా డైరెక్టర్లు అందరూ కూడా ప్రయాణం అట్లానే ఉంటుందని ఈ సందర్భంగా మనోహర్ గారికి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలకి, నా సోదరులకి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంఎస్ఎంఈ డైరెక్టర్గా ప్రమాణం స్వీకారం చేయబోతున్న నా మిత్రుడు రవికాంత్కి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు ఆయన అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగా గుర్తింపు పొందినటువంటి వాళ్ళని చూసి అవకాశాలను బట్టి కొంతమందికి డైరెక్టర్లుగా సమాజానికి సేవ చేయమని అవకాశం కల్పించారు. వీరందరూ కూడా ఆ కూటమి ప్రభుత్వంలో మాటను నిలబెట్టుకుంటూ ప్రజాసేవలో tenali, మరి ముఖ్యంగా tenali నియోజకవర్గానికి పేరు వచ్చే విధంగా పనిచేయాలని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు ఎవరైతే ఇప్పుడు వీరందరికీ అండదండలుగా నిలబడి ఈ పదవులు రావటానికి కృషి చేశారో మన tenali పట్టణం పేరు నిలబెట్టే విధంగా పనిచేయాలని.